ఒక ఆయన యేసన్న గారి దగ్గరికి వచ్చి చెప్పాడంట, అయ్యా నేను గుడి మానేస్తా. ఒకప్పుడు ఒక ఆమె గురించి చెప్పాను కదా, అది కాదు, నేను గుడి మానేస్తా, మందిరానికి వచ్చి నాకు ఏం లాభం వచ్చిందయ్యా, మందిరానికి వచ్చి నేను ఏం మేలు పొందుకున్నానయ్యా, మందిరానికి వచ్చి నేనేమి సుఖం అనుభవించానయ్యా, నేను మేలు మా మందిరం మానేస్తా, నాకు ఏ మేలు కలగల అనుకొని యేసన్న గారి దగ్గరికి వచ్చి చెప్తే, లోకంలో కలిసిపోతా అని చెప్తే, సరే వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, వెళ్ళిపోతాను అన్న వాళ్ళు ఎవరు ఆపగలరు? లోకంలో కలిసిపోతాను, పాపంలో కలిసిపోతాను, లోక ఆశలు నలిగిపోతాను అన్న వాళ్ళు ఎవరు ఆపగలరు? వెళ్ళిపో అని చెప్పి, కాకపోతే ఒక్క పని చెయ్యి, నువ్వు వెళ్ళిపోయే ముందు ఆ దేవుని సందులోకి వెళ్ళి, ఎలాగో రేపటి నుంచి లోకంలోకి వెళ్ళిపోతావు, తాగుతావో, తందనాలు ఆడతావో, విచ్చలవిడి కార్యక్రమాలు చేస్తావు, నీ ఇష్టమే కా, అది నీకు దేవునికి ఉన్న మధ్యన సంబంధం. కానీ వెళ్ళిపోయే ముందు ఒక్క క్షణం దేవుని సందులోకి వెళ్ళి ఎంతవరకు నీకు దేవుడు ఏమేం చేశాడో, ఎంతవరకు నీకు ఏమేం దేవుడు మేలు చేశాడో ఆయనకి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపో అని చెప్పాడంట. సరే ఎలాగ వెళ్ళిపోతున్నాను కదా, ఇక ఇదే నా చివరి ప్రార్థన, దేవునితో నాకు ఇదే చివరి బంధం అని అనుకుని మందిరంలోకి వెళ్ళి చివరి ప్రార్థన చేద్దామని చెప్పి ప్రార్థన చేస్తున్నాడంట. ఇక ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నీకు నాకు రుణం తీరిపోయింది, నీకు నాకు ఇక బంధం తెగిపోయింది, నా బ్రతుకు నాది, నీ ఆలోచనలు నీది అని అనుకుని దేవునితో చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటూ లోకంలో కలిసిపోతున్నా, లోకంతో ఇక మునిగిపోతున్నా, లోక ఆశలో ఉండిపోతున్నా అనుకొని చెప్పుకొని చివరికి ఒక మాట అంటాడంట. ఒకప్పుడు వ్యసనాల పాలైపోయి రోడ్డు మీద తాగి స్పృహ లేకుండా పడిపోతే నన్ను జ్ఞాపకం చేసుకొని రక్షించి నీ మందిరంలో చేర్చావయ్యా, నీకు వందనాలు. ఒకప్పుడు నాకు భయంకరమైన రోగం వస్తే ఆ రోగంలో నా అన్న వాళ్ళందరూ కూడా నన్ను చేదరించుకొని వీడికి ఈ రోగం రావాల్సిందే, వీడు చేసిన కార్యాలకు, వీడు చేసినటువంటి పాపానికి ఈ రోగం రావాల్సిందే అని అందరూ నన్ను చేయి విడిచి పెడితే, నీవు కదయ్యా నీ గాయపడిన హస్తం చాపి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి నన్ను ఈరోజు నీ సన్నిధిలో నిలబెట్టావు, అందుకు నీకు వందనాలు. ఒకప్పుడు ఏ పరిస్థితి లేక, చేతిలో రూపాయి లేక అల్లాడిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి వెళ్తే ఎవరు రూపాయి ఇస్తారని ఎదురు చూసిన పరిస్థితుల్లో నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చి, నాకు ఒక జీవితం ఇచ్చి, నేను చక్కగా కుటుంబంలో నిలబడడానికి, నెలకింత సంపాదించుకోవడానికి ఈ అవకాశం ఇచ్చావు కదయ్యా, నీ మందిరంలో చేర్చావు కదయ్యా, నీకు వందనాలు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్పి నా కుటుంబం ఇచ్చావు, నా బిడ్డల్ని ఇచ్చావు అని ఒక్కొక్కటి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇక ఏడవడం మొదలుపెట్టాడు. ఏడవడం మొదలుపెట్టి దేవుడు చేసిన మేలు ఎన్నని చెప్పగలడు? తనున్న పరిస్థితిలో నుంచి ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నాడో ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చి, ఇన్ని మేలులు చేశాడు దేవుడు, ఇన్ని కార్యాలు చేశాడు దేవుడు, ఎందుకని గుర్తించలేకపోయా, ఎందుకని నా కన్నులు పొరలు గమ్మిని అని అనుకుని దేవుని సన్నిధిలో ఏడ్చి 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 ప్రార్థన చేసి మరలా యేసన్న గారి దగ్గరికి వచ్చాడంట. ఆయన అన్నాడంట, యా వెళ్ళిపోతున్నావా, లోకంలో కలిసిపోతున్నావా అని అడిగితే, ఎక్కడ వెళ్తానయ్యా, ఆయన విడిచి నేను ఎలా వెళ్తానయ్యా, ఆయన ప్రేమను విడిచి నేను ఎలా వెళ్తానయ్యా, ఆయన చేసిన మేలు మరిచిపోయి నేను ఎలా వెళ్తానయ్యా, మూర్ఖుడిగా ఆయన చేసినటువంటి కార్యాలను కాలదనుకుని ఎలా వెళ్తానయ్యా, నా బ్రతికినంత కాలం ఆయన కొరకు నేను సాక్షిగా జీవిస్తాను. ఆమేన్ చెప్పండి. మనము బ్రతికినంత కాలం ఆయనకు సాక్షులుగా బ్రతికే వారిగా దేవుడు నిలబెట్టునుగాక. ఈ రోజున దేవుడు మనకి ఏ మేలు చేయలేదు అనుకుంటున్నామా? మార్గాయాసంలో సొమ్మసిల్లిపోతున్నామా? మన ఆలోచన ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నామా? దేవుని ఆలోచనలకు అప్పగించుకొని ముందుకు వెళదాం. దేవుని ఆలోచనల ప్రకారంగా నడిపించబడదాం. దేవుని ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. దేవుని ఉద్దేశాలు వేరు, మన ఉద్దేశాలు వేరు. దేవుని తలంపులు వేరు, మన తలంపులు వేరు. ఏ మేలు చేయలేదని మనం అనుకుంటే గుండె మీద చేపెట్టుకుని ఆలోచించండి, మనస్సాక్షి మీద చేపెట్టుకుని ఆలోచించండి. ఏ మేలు దేవుడు మనకు చేయలేదా? ఏ కార్యం దేవుడు మనకు చేయలేదా? ఎన్నిసార్లు దేవుని దూషించి, సేవకులను దూషించి తాపకరమైన సర్పాలు ఇంట్లోకి తెచ్చుకుంటున్నాం. దేవుని సందులో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఉద్దేశాల ప్రకారం మనం నడిపించబడితే ఆయన ఉద్దేశాలు మనకి సమాధానకరమైన ఉద్దేశాలు. ఆ సమాధానకరమైన ఉద్దేశాలు మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక.